మీరందరూ కూడా మా యందు దయవుంచి, హలో, మీరందరూ మా యందు దయ ఉంచి రాబోయే ఎన్నికల్లో రేపు మే 13వ తారీఖున మీరందరూ కూడా ysr congress party గుర్తైనటువంటి ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు ముద్రించవలసిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే మీ అందరికీ కూడా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాపాక్ గారు, ఎమ్మెల్యే అభ్యర్థినైనటువంటి నేను విప్పర్తి వేణుగోపాలరావుని మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, మీ కష్టాల్లోనే సుఖాల్లోనే మేము పాలు పంచుకుంటామనేసి మీ అందరికీ కూడా మేము ప్రతిజ్ఞ చేసి మరీ మరీ తెలియపరచుకుంటాం. కాబట్టి మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, గౌరవించండి, మమ్మల్ని దీవించండి. మీ కుటుంబ సభ్యులు ఒకరిగా మమ్మల్ని ఆశీర్వదించాలనేసి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సార్.
ఎమ్మెల్సీ గారు బాబు, ఎమ్మెల్సీ గారిని పంపించండి బాబు, మీరే ఒకసారి ఎమ్మెల్సీ గారిని పంపించండి. ఎమ్మెల్సీ గారిని ఏమండి, ఎమ్మెల్సీ గారిని పంపించండి పైకి.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో జయ హో జయ హో జయ హో జయ హో జయ. జగనన్న వస్తున్నాడా? తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ వెన్నెదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రామ జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రామ జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట
దయచేసి కూర్చోండి అమ్మా, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్. కృష్ణాని లోపల పంపించమ్మా, కృష్ణాని లోపల పంపించండి, కృష్ణాని లోపల పంపించండి. దయచేసి కూర్చోండి, దయచేసి నిశ్శబ్దం ఉండండి. కొద్దిసేపట్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పైకొచ్చి మీతో మాట్లాడతారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
దయచేసి ఒక్క నిమిషం కాముగా ఉండండి అమ్మా ఒక్కసారి.
సార్. అలాగే సార్.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం.